City News కి స్వాగతం.
గణపతి నవరాత్రి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా వరంగల్ జిల్లా లారీ అసోసియేషన్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు భూపాల్ గారి నేతృత్వంలో మిత్రుడు జాకీర్ మరియు వారి కుటుంబ వాళ్ళ కమిటీ సభ్యులందరూ కూడా ఇలా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అన్నదాన కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేయడం నిజంగా కూడా చాలా ఆనందదాయకం. మరీ ముఖ్యంగా తెలంగాణలో కుల మతాలకు అతీతంగా ఈసారి గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో మిలాదున్నబి, గణపతి నిమజ్జనం ఒకటే రోజు వచ్చిన సందర్భంగా రాష్ట్రంలోని ముస్లిం పెద్దలందరూ కూడా మిలాదున్నబిని ఈ నెల ఇరవై ఒకటికి వాయిదా వేసుకోవడం జరిగింది. ఇది మంచి శుభ పరిణామం. ఒకరి మతానికి ఇంకొక మతం గౌరవం ఇవ్వడం వల్ల మనందరం కూడా భిన్నత్వంలో ఏకత్వం అని చెప్పి ఈసారి సంకేతం తెలపడం జరిగింది. ఈ సందర్భంగా హిందూ మిత్రులందరికీ, మరి ముఖ్యంగా లారీ అసోసియేషన్ కమిటీ సభ్యులకు, అసోసియేషన్ సభ్యులందరికీ కూడా పేరు పెట్టిన శుభాభివందనాలు తెలుపుకుంటూ.
ఈరోజు వరంగల్ జిల్లా లారీ ఓనర్స్ అసోసియేషన్ ప్రాంగణంలో వరంగల్ జిల్లా లారీ ఓనర్లు అందరూ సభ్యులందరికీ మహా అన్నదానం కార్యక్రమం చేయడం జరిగినది. ఇందులో భాగంగా ఈరోజు ముఖ్య అతిథిగా అయూబ్ భాయ్ని ఆహ్వానించడం చాలా సంతోషకరంగా ఉంది. అదేవిధంగా కుల మతాలకు అతీతంగా లారీ కులం, లారీ కుటుంబం అని మా యొక్క సంఘంలో అన్ని కులాల వారిగా ఒకటిగా ఉంటామని మరోసారి మన మిత్రులందరూ, నా కుటుంబ సభ్యులందరూ కూడా తెలియపరిచి, ఈరోజు హిందూ, ముస్లిం, క్రైస్తవులు అందరూ కూడా మన వినాయక చవితి నవగ్రహాలని మన అసోసియేషన్ ప్రాంగణంలో పెట్టుకుంటూ అందరం కూడా పూజిస్తూ కుటుంబాలు, లారీలు అందరూ కూడా అంద అందరం కూడా బాగుండాలని ఆలోచనతో ఈరోజు అన్నదాన కార్యక్రమంలో అందరూ పాల్గొంటూ ఇది ఒక సంతో సంతోషంగా తెలియపరుస్తూ అందరం కూడా ఐకమత్యంగా ఉండి ఇప్పటిదాకా మా అయ్యప్ప గారు చెప్ చెప్పినట్టు ఏదైతే ముస్లిం సోదరుల పండుగని వాయిదా వేసుకున్నట్టు చాలా సంతోషకరమైన వార్త అది. ముస్లిం సోదరులందరూ కూడా, పెద్దలకి, గురువులందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.